అందరికీ నమస్కారం. కాపు సోదరులకు, ముఖ్యంగా జన సైనికులకు, వీళ్ళందరూ కూడా ఒక విషయం గురించి ఆలోచించండి. నేను ఈ వీడియో మాత్రం ప్రత్యేకించి ఆచంట నియోజకవర్గానికి సంబంధించిన మాజీ మంత్రివర్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి, అట్లాగే ప్రస్తుత శాసనసభ్యులు చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారి గురించి పెడుతున్నాను. ఎందుకంటే వీళ్ళకి కాపులంటే ద్వేషమా లేకపోతే కాపులంటే చులకన లోకువా అనేది నాకు ఒక డౌట్ వచ్చింది. ఎందుకంటే దీనికి సంబంధించి రెండు పాయింట్లు చెప్తాను చాలా క్లుప్తంగా. ఒకటి, పెనుగొండలో కాపు కళ్యాణ మండపం అనేది ఇరవై ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల తొమ్మిది అంటే ఈరోజుకి పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇదిగోండి, ఇది శిలాఫలకం. ఈరోజు కంప్లీట్ అవ్వలేదు, ఓపెన్ అవ్వలేదు. ఆ శంకుస్థాపన కార్యక్రమానికి ఆ రోజు జరిగిన మీటింగ్కి హాజరయ్యి ఆ స్థలం ఇప్పించింది కూడా పితాని సత్యనారాయణ. ఆ తర్వాత ఆ మీటింగ్కి వచ్చాడు ఆయన. పెద్దది కట్టంటే గొప్పగా కట్టంటే చాలా బాగా కట్టండి అని చెప్పి అన్నాడు. అవన్నిటికీ ఇనిషియేటివ్ తీసుకుంది నేనే. నా మీద అభిమానంతోనో లేకపోతే గెలిచిన ఆనందంతోనో ఆయన అప్పుడు చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత అది అట్లాగే ఉంది. తర్వాత చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు వచ్చి చూసి వెళ్ళి, అరే ఇక్కడ ఎలక్షన్ ముందు క్యాన్వాస్కి వచ్చినప్పుడు చూడలేదు, ఇక్కడ అంత పెద్ద కళ్యాణ మండపం ఉందా, ఒక కోటి రూపాయలు ఇస్తాను కట్టించేసుకున్నాడు. అది అవలా. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి నిన్నో మొన్నో ప్రారంభోత్సవం చేద్దామని ఏదో ప్రయత్నం చేసి మళ్ళీ ఎందుకో ఆగిపోయారు. చేస్తారు, అది ఒక రెండు మూడు రోజుల్లోనే ఎప్పుడో ప్రారంభోత్సవం చేస్తారు. కాకపోతే ఏంటంటే పెద్దది కట్టండి గొప్ప కట్టండి అన్నవాళ్ళు ఒక బిల్డింగు ఒక ఫ్లోరు, పైన ఫ్లోర్ కూడా లేదు, స్లాబ్ వేసి ఉంది అంతే. అక్కడ పెళ్ళే చేసుకుంటారా భోజనాలే పెట్టుకుంటారా ఏం చేసుకుంటారా అనేది కాపు సోదరులందరూ ఒకసారి ఆలోచించండి. వీళ్ళిద్దరూ పద్నాలుగు సంవత్సరాల చిల్లర, అంటే కరెక్ట్గా పద్నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు, అంటే పదిహేను సంవత్సరాలు. అదే ఆడపిల్ల అయితే యుక్త వయసు వచ్చి పెళ్ళిడికి వచ్చేసింది, పెళ్ళి కూడా చేసేద్దాం. అంత వయసు వచ్చే వరకు అసలు పట్టించుకోలేదంటే దాన్ని ఏమనుకోవాలి, చులకన అనుకోవాలా, లోకు అనుకోవాలా, లేకపోతే వాళ్ళకి వాళ్ళిద్దరికీ ఏమైనా కాపుల మీద ఉన్న ద్వేషం అనుకోవాలా? నేనైతే ద్వేషమనే భావిస్తున్నాను. లేకపోతే ఒక యాదవ కళ్యాణ మండపం కొన్ని వేలు కట్టారు కదా, ప్రతి గ్రామంలోని కళ్యాణ మండపాలు కడుతున్నారు కదా, ఈ కళ్యాణ మండపాలకు ఇంకో పైపెచ్చి ఏంటంటే ఒక ఐదు లక్షలు బాపిరాజు గారు దయదలిచి ఇచ్చాడు. ఆయన ఇంటికి నేను తీసుకెళ్ళాను, జనాన్ని అందరినీ తీసుకెళ్ళాను. ఏం కావాలరా బాబా అని అడిగాడు. కానీ కళ్యాణ మండపం కట్టుకుంటున్నాం అంటే అని చెప్తే ఒక ఐదు ఐదు లక్షలు ఇస్తాను బాబా అని చెప్పి అన్నాడు. రాశాడు. ఒక వారం పది రోజుల్లోనే ఐదు లక్షలు వచ్చేసినాయి. మండలం వాళ్ళు లక్ష ఎనభై వేలు ఇచ్చారు. ఆ చిరంజీవి రెడ్డి అంటూ ఆయన్ని అన్ని బతులాడితే మిగతా డబ్బే వీళ్ళిద్దరు కలిపి, ఇద్దరు మాజీ మంత్రులు, ఇద్దరు కూడా మంత్రులు చేశారు.
మనకేంటంటే ఇద్దరు కూడా సాధారణ ఎమ్మెల్యేలు కాదు, ఇద్దరు కూడా కళ్యాణ మండపం అలా బోడిగుండులాగా ఉన్నప్పుడు ఇద్దరు మంత్రులు చేశారు. అయినా వాళ్ళు కట్టలేదంటే వాళ్ళకి ఆ కాపులు ఏముందలే అనేది ఒక చులకన భావం ఉండొచ్చు, లేకపోతే లోకు ఉండొచ్చు, లేకపోతే ఈర్ష అసూయ ద్వేషం లాంటి ఏదో ఉండొచ్చు. ఇకపోతే రెండో విషయం ఏంటంటే Penugonda market yard, Achanta market yard ఉన్నాయి. ఆచంట కాన్స్టిట్యున్సీలో రెండు మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఇప్పటికొచ్చి ఒక కోపాన్ని ఎవడో వేయలేదు. అంటే గతంలో వాళ్ళు వేసారా, వాళ్ళని అడగకుండా మా ఇద్దరిని ఎందుకు అడుగుతున్నాం అని చెప్పి కూడా అనొచ్చు. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అనుకుంటున్నాను నాకు గుర్తున్నంత వరకు, జగ్గంశెట్టి వెంకటేశ్వరరావు తర్వాత మళ్ళీ వేరే కాస్ట్ ఎవరో చేయలే. అప్పుడు పెనుగొండ కాన్స్టిట్యున్సీ, ఆచంట ఏమో ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. అప్పుడు తర్వాత వంక సత్యం గారు కానీ, లేకపోతే పత్తి మేడం గారు కానీ, జవాసి నాయకులు గారు కానీ, కోనపేట వీర రాఘవేంద్రరావు కానీ వాళ్ళు చేశారు. వాళ్ళ తర్వాత పితాని సత్యనారాయణ గారు పెనుగొండ ఒకసారి చేశాడు. అప్పుడు ఆయనకు ఒకటే మార్కెట్ యార్డు ఉంది. ఆ మార్కెట్ యార్డ్లో ఎవరిని కూడా కోపండి ఎవరిని వేయలేదు. నెక్స్ట్ టైం ఆచంట పెనుగొండ రెండు ఉన్నాయి. సంవత్సరానికి ఇద్దరు రెండు సంవత్సరాలు చప్పున ఇచ్చినా, రెండున్నర సంవత్సరాలు చప్పున ఇచ్చినా అతనికి నలుగురు ఐదుగురిని వేసుకునే అవకాశం ఉంది. అయినా వేయలే. రంగనాథరాజు గారు కూడా ఆయన టైంలో కూడా నలుగురిని వేసాడు ఆయన, ఎప్పుడూ వేయలే. ఇప్పుడు ఏదో రిజర్వేషన్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, కానీ అది ఏమీ కాదు. ఇప్పుడు కాపు కులస్తుల్ని చెప్పింది ఏంటంటే, ఏ పార్టీలో ఉన్నా మీరు మీ పార్టీకి చేసుకోండి, కానీ ఓ ఊపుకుంటా వెళ్ళిపోయే ముందు ఓసారి అడగండి ధైర్యంగా. సోషల్ మీడియా వచ్చాక ఇంకా భయపడవలసిన పనే ఉంది. ఓ మీటింగ్ పెట్టండి, రేపు ఎలక్షన్ అయ్యాక కాపులకి ఏం చేస్తారో, దేవస్థానం చైర్మన్లు ఏమిస్తారో, లేకపోతే ట్రస్ట్ బోర్డు చైర్మన్లు ఏమిస్తారో, అలాగే అన్ని కులాలను అడగచ్చు, తప్పులేదు. బీసీలు అడగచ్చు, ఎస్సీలు అడగచ్చు, రెడ్లు అడగచ్చు, అందరూ అడగచ్చు. అంత ప్రతి ఒక్క కులం కూడా నువ్వు ఏ కులానికి ఏం చేయదలుచుకున్నావు. ఇప్పుడు రేపు ఏమంటారంటే పితా సత్యనారాయణకి వెళ్తే కాపులు నన్ను చూసి కాదు వాళ్ళ అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ చూసి చేశారంటారు. రంగనాథరాజు గెలిచాడు అనుకోండి, మళ్ళీ ఆయన వాళ్ళు కాపులోకి వేయలేదు కదంటే వాళ్ళు కత్తట్టు తిరిగారు కదా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు తిరిగారు నాకు కూడా అని చెప్పి ఆయన అంటాడు. కాబట్టి మీరు గెలితే ఏం చేస్తారు, మీరు గెలితే ఏం చేస్తారు అని చెప్పి ఒక టీం కింద అడగొచ్చు, తప్పులేదు. ఇప్పుడు వాళ్ళే పీకి పిసికి ఏం చంపారు కదా, లేకపోతే ఈ వీడియో పట్టుకెళ్ళి వాళ్ళకి చూపించండి. ఇది కూడా నేను వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ పిఎల్కి పంపుతాను, అందరికీ పంపుతాను. దయచేసి చూసి పితాన్ గారికి కూడా లేకపోతే రంగనాథరాజు గారికి కూడా ఇద్దరు కూడా మీరు సరైన సమాధానం చెప్పండి. పితాన్ గారు పెద్దది కట్టుకోండి, గొప్పది కట్టుకోండి అని చెప్పి అన్నాడు ఆయన. సింగిల్ ఫ్లోర్లో ఉండగా ఇప్పుడు ఓపెన్ చేసేస్తానికి సిద్ధపడిపోయాడు, ఎలక్షన్ వస్తున్నాయని చెప్పి రంగనాథరాజు. ఏం చేసుకోమంటారు దాంట్లో? అది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే సమత్వ బంతులు అంటే లేకపోతే ఎవరికైనా సన్మానం చేయటానికి, లేకపోతే ఎవరికైనా మగవాళ్ళకైతే పంచికట్టు ఫంక్షన్లకి, ఏదో దిన కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది తప్ప ఏదో మంచి కార్యక్రమం చేసుకుంటే, పెళ్లి చేసుకుంటుంటే పెళ్ళికి ఎక్కడేమో పెళ్లి చేసుకుంటుంటే భోజనాలు ఎక్కడ పెట్టాలి? వేసవకాలం రాత్రిపూట అంటే పైన ఏదో షాంపైన్ వేసి కింద మీద పడతారు. రేపైనా సరే రేపు గెలిచాక ఎంతకాలంలో పూర్తి చేస్తారు?
మళ్ళీ తప్పుడు మాటలు చెప్పొద్దు. గతంలో లాగా పెద్దది కట్టండి, గొప్పది కట్టండి, ఓడబొడిచేయండి, నేను కోటి ఇచ్చేస్తాను, రెండు కోట్లు ఇచ్చేస్తాను, ఓడబొడిచేయండి అని కాదు. మీరు బాధ్యత తీసుకుని పోలవరం ప్రాజెక్ట్ లాగా చెయ్యొద్దు. బాధ్యత తీసుకుని దాని పై ఫ్లోర్ కూడా ఇప్పుడు వేస్తా అన్నారు, అదొకటి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక బీమ్ ఏదో కుంగిందంట, స్లాబ్ ఊగుతుందంట. అదొక టెక్నికల్ పర్సన్ చేత ఎవరి చేత ఒకసారి చూపించకపోతే ఘోర ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి మీ ఇద్దరు కూడా దీనికి సమాధానం చెప్పండి. ఇటువంటి ప్రశ్నలు ఇంకా చాలా వస్తాయి మీకు భవిష్యత్తులోని, అందరూ అడుగుతారు. ఎందుకంటే ఈ కళ్యాణ మండపానికి ఇనిషియేటివ్ తీసుకున్న వ్యక్తి నేను. ఆ విషయం పితాని గారికి పూర్తిగా తెలుసు. అప్పుడు రంగనాథరాజు గారు ఇక్కడ లేడు కాబట్టి అది ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల తొమ్మిదిన జరిగింది. దాని జరుగుతానికి ముందు ఏం జరిగిందో తర్వాత ఏం జరిగిందో అన్నీ కూడా పితాని గారికి తెలుసు. కాబట్టి ఆయన అంత గొప్పగా కట్టుకోమన్నది ఎందుకు చేయలేకపోయారనే దానికి ఆయన సమాధానం చెప్పాలి. కోటి రూపాయలు ఇస్తా అన్నాడు. ఆ విషయం నాకు తిరుపతి పెద్దగా పాపం చనిపోయాడు, అతను చెప్పాడు. కాబట్టి ఎన్నిటికి పోనీ ఇప్పుడు ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది. మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ దానిపైన ఫ్లోర్ వేస్తారా, వేసి పూర్తి చేస్తారా? అట్లాగే దానికి నేను పేరు కూడా పెట్టాను, అది ఏ రోజు పెట్టాను అనేది కూడా చెప్తాను. దానికి కోనపరెడ్డి వీరరాఘవేంద్రరావు చిన్నబాబు గారి జ్ఞాపకార్థం సదరు కళ్యాణ మండపంలో శ్రీ కోనపరెడ్డి వీరరాఘవేంద్రరావు చిన్నబాబు కాపు కళ్యాణ మండపం, కాపు కళ్యాణ మండపంనా లేకపోతే ఓసీ కళ్యాణ మండపం అనుకుని పెట్టచ్చు. ఇరవై మూడు సున్నా తొమ్మిది రెండు వేల ఇరవైనే ఆ రోజు ఆయన దిన కార్యక్రమం. ఆ రోజున ఈ విధంగా నిర్ణయం తీసుకుని ఆ రోజు అన్ని గ్రూపులోని పెడతాం జరిగింది. కాబట్టి దయచేసి ఆయన పేరే కంటిన్యూ చేయండి. అట్లాగే ఓపెన్ చేసినా పర్లేదు, కానీ భవిష్యత్తులో దానికి ఇంకొక ఫ్లోర్ ఏమని చెప్పి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రరావు నమస్కారం. జై హింద్.